హలో ఎవ్రీవన్, మా ఫ్రెండ్ వాళ్ళు అండమాన్ వెళ్ళినప్పుడు చేపలు తీసుకొని వచ్చారు. వాటిని వండుతున్నాను అనమాట. ఇప్పుడు మిక్సీ జార్లోకి ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకొని పొడి చేసుకొని దాంట్లోనే వెల్లుల్లి రబ్బలు వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకొని తర్వాత ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి ఒకసారి అంతా కలబెట్టుకొని వేయించుకోండి. సాల్ట్ వేసుకుంటే ఈజీగా మగ్గిపోతాయి. ఇలాగా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. మగ్గిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు వేగే వరకు బాగా కలుపుకోండి. దీంట్లోకి టమాటా ప్యూరీని వేసాను. ఒక మూడు మీడియం సైజ్ టమాటాలను తీసుకొని మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ చేసుకొని దీంట్లో వేసి కలుపుకున్నాను. ఈ టమాటా పేస్ట్ మొత్తం బాగా పచ్చివాసన పోయే వరకు మొత్తం మగ్గిపోవాలి. తర్వాత పసుపు, కొంచెం కారము, కొంచెం ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ టమాటాలు మొత్తం బాగా మగ్గిపోవాలి. ఒకసారి మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకోండి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఈ టమాటాల్లోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా ఫిష్ మసాలా, ఆ మసాలాని వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోండి. మసాలా ముద్దలు ముద్దలుగా ఉంటుంది కదా, ఒకసారి గంటతోటి మ్యాష్ చేసుకుంటూ టమాటాల పేస్ట్లోకి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్నా కదా, అలాగా నీట్గా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఒకసారి ఉడికించుకుంటే బాగుంటుంది. తర్వాత వాటర్ పోసుకోండి. ఈ చేపల్లోకి చింతపండు వేయొద్దని చెప్పారు, ఎందుకో తెలియదు కానీ ఈ చేపల రకం ఏంటో కూడా తెలియదు నాకు. వాళ్ళు ఏం చేశారంటే మనం అక్కడ నుంచి తీసుకొచ్చేటప్పుడే ఉప్పు పసుపు వేసి లైట్గా వేయించి తీసుకొచ్చారు. చేపలు పాడవకుండా ఉంటాయని అట్లా చేసి తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని ఈ టమాటా పులుసులోకి వేసేసాను. చింతపండు అయితే నేను వేయలేదండి, ఓన్లీ టమాటాల్లోనే వేసాను. అందుకే టమాటాలే కొంచెం ఎక్కువ వేసాను పేస్ట్. ఈ ముక్కలన్నీ నీట్గా మునిగిపోయేలాగా గెంటతోటి మొత్తం అంతా సెట్ చేసుకోండి. ఆ తర్వాత మూత పెట్టేసి, ఆల్రెడీ కుక్ అయిపోయినాయి కదా, ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేస్తే ఫాస్ట్గా కుక్ అయిపోయినాయి. ఈ చేప ముక్కలు బాగా కుక్ చేసినా కానీ చెదిరిపోలేదు, ముక్కలు కూడా కొంచెం గట్టిగా ఉన్నాయి. ఏం చేప కానీ అంటే టేస్ట్ కూడా చాలా బాగుంది. ఫైనల్గా మన కర్రీ అయితే రెడీ అయింది. దీంట్లోకి కొంచెం లైట్గా కొత్తిమీర చల్లేసుకొని లాస్ట్లో అదంతా ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.